Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ తమిళ మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే సిరై. ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయింది. కానీ మన తెలుగు వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది ఈ మూవీ. ఇది క్రైమ్ డ్రామా జానర్, అలాగే థియేటర్లో రిలీజ్ అయింది కూడా. స్టోరీలో చాలా ఎమోషన్స్, సస్పెన్స్, సమాజం గురించి మెసేజ్ కూడా ఉంటుంది. మరి ఈ స్టోరీ గురించి నేనైతే ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడబోతున్నాను. అస్సలు లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఇక స్టోరీలోకి వెళ్తే మన హీరో పేరు కథిరవన్. అతను ఒక పోలీస్ కానిస్టేబుల్, ఆర్మ్డ్ రిజర్వ్ డిపార్ట్మెంట్లో ఉంటాడు. చాలా సీరియస్గా రూల్స్ ప్రకారం పనిచేసే టైప్ అన్నమాట. అతను చాలా సంవత్సరాలుగా క్యాంప్ డ్యూటీ చేస్తున్నాడు. అంటే ఖైదీలను ఎస్కార్ట్ చేసే పని అన్నమాట. అతని మోటివేషన్ ఏంటంటే అతను చాలా నిజాయితీపరుడు, లా అండ్ ఆర్డర్ని కఠినంగా ఫాలో చేస్తాడు. కానీ అతని లోపల ఒక రకమైన యాంగర్, సమాజంపై ఫ్రస్ట్రేషన్ ఉంటాయి. మూవీ స్టార్ట్ అవుతుంది ఒక చిల్లింగ్ సీన్తో. కథిరవన్ ఒక ఖైదీని బస్లో ఎస్కార్ట్ చేస్తున్నప్పుడు ఆ ఖైదీపై అటాక్ జరుగుతుంది. అంబుష్ అంటే దాడి. కథిరవన్ ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తాడు. కానీ దానివల్ల అతనికి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ వస్తుంది. ఎందుకంటే ఆ డ్యూటీలో ఓ లాస్ జరుగుతుంది కాబట్టి అతను ఫ్రస్ట్రేట్ అవుతాడు. తన ఉద్యోగంపై డౌట్ వస్తుంది. ఇక ఇప్పుడు మెయిన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. కథిరవన్ వాలంటరీగా ఒక లాంగ్ డిస్టెన్స్ ఎస్కార్ట్ డ్యూటీ తీసుకుంటాడు. అతను అబ్దుల్ రౌఫ్ అనే ఖైదీని వెల్లూరు జైలు నుంచి శివగంగై కోర్టుకి తీసుకెళ్లాలి. అబ్దుల్ పేరు ఎల్కే అక్షయ్ కుమార్ అనే న్యూ కమర్ ప్లే చేస్తాడు. అబ్దుల్ ఒక అండర్ ట్రయల్ ప్రిజనర్, అంటే ఇంకా కేస్ పెండింగ్లో ఉన్నాడు. అతను ఒక ఇన్నోసెంట్ ఆర్పన్, రూరల్ ఏరియా నుంచి వచ్చాడు. అతను మోటివేషన్ ఏంటంటే అతను తన ప్రేమికురాలు ఆష్మియాని ప్రేమిస్తాడు. కానీ అది ఇంటర్ కమ్యూనిటీ లవ్, అంటే వేరే కమ్యూనిటీ నుంచి అన్నమాట. దానివల్ల సమాజంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. అతను ఒక క్రైమ్ చేసినట్లు అక్యూజ్ అవుతాడు, కానీ అతను ఇన్నోసెంట్. కథిరవన్ అబ్దుల్ని హ్యాండ్ కఫ్స్తో తీసుకెళ్తాడు. అబ్దుల్ చాలాసార్లు ఎస్కేప్ చేయడానికి ట్రై చేస్తాడు. ఒక సీన్లో అతను రన్ అవుతాడు, కానీ కథిరవన్ పట్టుకుంటాడు. ఈ జర్నీలో వాళ్ళ మధ్య మాటలు మొదలవుతాయి. అబ్దుల్ తన స్టోరీ చెప్తాడు. అతను ఒక మైనారిటీ కమ్యూనిటీ నుంచి వచ్చాడు. అతని లవ్ స్టోరీ వల్ల ఫ్యామిలీ ఇష్యూస్, అలాగే సమాజం బయాస్ వల్ల అతను జైల్లో పడ్డాడు. అతని ఎమోషన్స్ చాలా సాడ్నెస్, లవ్ పై హోప్, అలాగే సిస్టర్ పై యాంగర్ ఉంటుంది. కథిరవన్ మొదట్లో స్ట్రిక్ట్గా ఉంటాడు. అతను ఖైదీలను డౌట్ చేస్తాడు. కానీ స్లోగా అబ్దుల్ స్టోరీ విని అతని హార్ట్ మారుతుంది. ఇక్కడ ముఖ్యమైన సీన్స్ వచ్చేసి జర్నీలో వాళ్ళు బస్, ట్రైన్లో ట్రావెల్ చేస్తారు. ఒక సీన్లో అబ్దుల్ తన లవర్ గురించి చెప్తాడు. ఫ్లాష్ బ్యాక్లో షో చేస్తారు. అది చాలా ఎమోషనల్ అని చెప్పాలి. అబ్దుల్ ఎందుకు క్రైమ్ చేశాడు? అసలు అతను చేయలేదు, కానీ సమాజం బయాస్ వల్ల అక్యూజ్ అయ్యాడు. మూవీలో ట్విస్ట్ ఏంటంటే కథిరవన్ అబ్దుల్ స్టోరీ విని తనే ఒక మైనారిటీ కమ్యూనిటీ నుంచి వచ్చినట్లు రివీల్ అవుతుంది. అతని లోపల బయాస్ ఉంది, కానీ అబ్దుల్తో ఇంట్రాక్షన్ వల్ల అది మారుతుంది. ఇక మరో ట్విస్ట్ వచ్చేసి జ్యుడిషియల్ సిస్టంలో డిలేస్ అలాగే రెడ్ టేపిజం. అబ్దుల్ కేసు చాలా సంవత్సరాలు పెండింగ్లో ఉంది. అతను ఇన్నోసెంట్ అయినా జైల్లోనే ఉన్నాడు. మొత్తంగా ఈ స్టోరీ ఫ్లో వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. మొదట కాతిరవన్ హీరోలా కనిపిస్తాడు, కానీ స్లోగా అతను హ్యూమన్ అవుతాడు. అబ్దుల్ ఎమోషన్స్, అతను తన లవ్ని మిస్ చేస్తాడు, సమాజం అన్యాయంపై బాధపడతాడు. కాతిరవన్ మోటివేషన్ వచ్చేసి మొదట డ్యూటీ, తర్వాత జస్టిస్. చివర ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కోర్టు చేరుకుంటారు, కానీ అక్కడ ట్విస్ట్ ఏంటంటే కేసు పోస్ట్ పోన్ అవుతుంది, మళ్ళీ డిలే. కాతిరవన్ ఫ్రస్ట్రేట్ అవుతాడు. అతడు తన కన్సెషన్ ఫాలో చేసి అబ్దుల్కి హెల్ప్ చేస్తాడు. అతను అబ్దుల్ని తన లవర్తో మీట్ చేయడానికి హెల్ప్ చేస్తాడు, లేదా జస్టిస్ కోసం స్టెప్ తీసుకుంటాడు. ఇది చాలా ఎమోషనల్, లవ్ ఫీలింగ్స్తో ఫుల్గా ఉంటుంది. ఇక ఎండింగ్లో ఎంపతి అంటే సానుభూతి చాలా ఇంపార్టెంట్. సిస్టంలో ఉన్న వాళ్ళు హ్యూమానిటీ షో చేయాలి. మెసేజ్ వచ్చేసి అండర్ ప్రివిలేజ్డ్ వాళ్లను ఎంపవర్ చేయాలి, మైనార్టీలపై బయాస్ని తొలగించాలి. లా వర్సెస్ జస్టిస్లో కొన్నిసార్లు హార్ట్ని ఫాలో చేయాలి. మూవీలో హిడెన్ డీటెయిల్స్ వచ్చేసి సిరై అంటే జైలు, కానీ అది ఫిజికల్ జైలు మాత్రమే కాదు, సైకలాజికల్ ఇంప్రిజన్మెంట్. సమాజం షాకిల్స్ అలాగే బయాస్లు మనల్ని బంధిస్తాయి. హ్యాండ్ కఫ్స్, సమాజం లింక్స్, డివైడెడ్ సొసైటీ జర్నీ సింబల్గా మార్పుని షో చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ మూవీని చూస్తే మీరు కూడా చాలా ఆలోచిస్తారు. విక్రమ్ ప్రభు అద్భుతంగా ఇందులో యాక్ట్ చేశాడు. అక్షయ్ కూడా న్యాచురల్గా యాక్ట్ చేశాడు. డైరెక్టర్ suresh rajakumari ఫస్ట్ మూవీ ఇది, సూపర్గా ఉంది. మీరు చూడకపోతే చూడండి, కామెంట్స్లో చెప్పండి ఎలా అనిపించిందో. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.